మూడో కన్ను తెరిచిన నాలుగో సింహం. పోలీస్ పహరాలో నెల్లూరు నగరం. రంగంలో దిగిన జిల్లా ఎస్పీ, అడుగడుగున పోలీసుల గస్తీ. ఇకపై శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు ఖాకీలు. మాదక ద్రవ్యాలు సేవించి నేరాలు చేసిన, గాంజాయి కొన్న, అమ్మకాలు జరిపిన కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు ఆ జిల్లా పోలీస్. నెల్లూరు జిల్లాలో గత కొద్ది రోజులుగా పెరిగిన క్రైమ్ రేట్కు చెక్ పెట్టాలనే దిశగా పనిచేస్తున్నారు అక్కడ పోలీస్ యంత్రాంగం. ఎస్పీ అజిత వేజెండ్ల ఆదేశాలతో ఇప్పటికే ప్రత్యేక భద్రతా చర్యలు చేపట్టారు. జిల్లా వ్యాప్తంగా సీసీ డ్రోన్ కెమెరాలు ఏర్పాటు చేయడంతో పాటు అర్ధరాత్రి గస్తీలు నిర్వహిస్తున్నారు. రౌడీ మూకలను అదుపులో పెట్టేందుకు నెల్లూరు జిల్లా ఎస్పీ స్వయంగా రంగంలో దిగారు. జిల్లా పోలీసు అధికారులు, సిబ్బందితో కలిసి నగర ప్రాంతాల్లో దుకాణదారులతో మాట్లాడుతూ ఫుట్ పెట్రోలింగ్ చేశారు ఎస్పీ. సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు వివిధ ప్రాంతాల్లో వాహనాలు తనిఖీ చేస్తూ అనుమానంగా కనిపించిన వ్యక్తులను అదుపులో తీసుకున్నారు. ప్రత్యేకంగా మహిళలతో కలిసి వాళ్లకున్న సమస్యల గురించి అడిగి తెలుసుకుని వారికి ధైర్యాన్ని కల్పించారు పోలీసు అధికారులు. నేరగాళ్లతో ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదని, వారికి అండగా పోలీస్ ఉన్నారని భరోసా ఇచ్చారు. తప్పు చేస్తే ఎవరైనా ఉపేక్షించేది లేదని, ఇకపై క్రైమ్ చేసే వాళ్ళు జీవితాంతం జైల్లో ఉంటారని హెచ్చరించారు జిల్లా SP Ajitha.
Week day evening market ఎట్లా ఉంది, ఈ రోడ్లలో ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు, శాంతి భద్రతల గురించి వాళ్ళకి ఎలా అనిపిస్తుందో కనుక్కోవడానికని వచ్చాము మేము. ఇక్కడ ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నాము. అలానే ఒక చిన్న ఫుట్ పెట్రోలింగ్ చేస్తున్నాము. గడిచిన కొన్ని నెలలుగా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. దాని మూలంగా అండ్ కొంచెం రూమర్ మాంగరింగ్ మూలంగా కూడా ప్రజలకి మిస్ఇన్ఫర్మేషన్ వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. సో ప్రజల్లో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడానికని మేము ఇక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నాము. మా ఆఫీసర్స్ టీమ్ మేమందరం కూడా కష్టపడి పనిచేస్తున్నారు అందరూ. అండ్ ఎటువంటి క్రైమ్ అయినా కానీ వెంటనే డిటెక్ట్ చేస్తున్నాము. So first prevention is important. So దానికోసం తీసుకోవాల్సిన స్టెప్స్ అన్నీ తీసుకుంటాము. బట్ పొరపాటున ఏదైనా క్రైమ్స్ అయినా కానీ వెంటనే డిటెక్ట్ చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాము. అండ్ వెంటనే కూడా అవుతున్నాయి. మనకి ఈ మధ్యలో అయిన ఇన్సిడెంట్స్లో ఎప్పుడు కూడా డిటెక్ట్ అవ్వని కేసు అంటూ లేదు ఈ జిల్లాలో. సో అదే రకంగా మనం డిటెక్షన్ మీద పనిచేస్తాము. అవేర్నెస్ లెవెల్స్ పెంచాలి అనే దృక్పథంతో పనిచేస్తున్నాం. ముందు రోడ్ సేఫ్టీ కానీ, లేకపోతే డ్రంక్ డ్రైవింగ్, ఓపెన్ డ్రింకింగ్, వీటన్నిటి గురించి కూడా కాస్త అవేర్నెస్ పెంచాలి. సో దాని మీద మేము అందరం వర్క్ చేస్తున్నాము. ఓపెన్ డ్రింకింగ్ మూలంగా కొంచెం ఎక్కువగా ఇన్సిడెంట్స్ ఆఫ్ క్రైమ్ అవుతున్నట్టుగా మాకు తెలుస్తుంది. సో అందుకని నైట్ అవర్స్లో ఓపెన్ డ్రింకింగ్ చేసే వాళ్ళ మీద మాత్రం మనం కఠినంగా వ్యవహరిస్తాము. వాళ్ళని లీగల్గా తీసుకొని వెళ్ళి వాళ్ళకి దాని సెక్షన్స్ ప్రకారం కేసు బుకింగ్ చేయడం జరుగుతుంది. అట్లానే హాస్పిటల్లో వాళ్ళకి టెస్ట్ చేయడం జరుగుతుంది. సో డ్రంక్ డ్రైవింగ్ కూడా మనం కాస్త కఠినంగా వ్యవహరిస్తాము, because దాని మూలంగా యాక్సిడెంట్స్ ఒకటి అవుతున్నాయి అండ్ అన్నెసెసరీ ఇన్సిడెంట్స్ కూడా అవుతున్నాయి. సో వీటి మీద డెఫినెట్గా మనం చాలా గట్టిగా వ్యవహరిస్తాము. థర్డ్ థింగ్ నేను చెప్పదలుచుకుంది రిగార్డింగ్ గాంజా. సో ఎవరికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మనకు కంపల్సరీగా తెలపాలని చెప్పేసి నేను ప్రజల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎస్పీ నెల్లూరు పోలీస్ అఫీషియల్ నంబర్ చెప్తాను నేను. అది 9440796300. సో ఈ నంబర్కి ఎటువంటి ఫోన్ మెసేజెస్ అయినా కానీ చేయొచ్చు. మీ ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్ళకుండా మీరు ఇచ్చే దీని మీద యాక్ట్ చేస్తాము, ఇన్పుట్స్ మీద యాక్ట్ చేస్తాము. మనం సిటీ, ఈ నెల్లూరు టౌన్ కానీ నెల్లూరు జిల్లా కానీ మొత్తం కూడా శాంతియుతంగా ఉండాలనేదే అందుకోసమే మనందరం ప్రయత్నిస్తున్నాము. అదే రకంగా మనం వర్క్ చేస్తున్నాము. క్రైమ్ అగేన్స్ట్ విమెన్ అనేది మనకి చాలా టాప్ ప్రయారిటీ. విమెన్ సేఫ్గా ఫీల్ అయితే ఆ సిటీ సేఫ్ అనేది. ఈరోజు ఇప్పుడు 10 అయ్యింది. మనం చాలామంది విమెన్తో ఇంటరాక్ట్ అయ్యాము. చాలామంది వర్కింగ్ విమెన్ ఉన్నారు, రోడ్ల మీద అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, అలానే కండక్టర్ ఉద్యోగం చేస్తున్న ఒక లేడీ కనిపించారు. అంతే మనకి చాలా own independent self employment women ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు. అందరితో కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళకి సెన్స్ ఆఫ్ సేఫ్టీ ఉంది అనేది తెలుసుకొని చాలా ఆనందంగా ఉన్నాను. అదే రకంగా అందరూ సేఫ్గా ఉండాలని, డిస్ట్రిక్ట్లో ఏదైనా క్రైమ్ అయినా ఏదైనా ముందు జరుగుతుంది అని ఒకవేళ తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉన్నా భయం ఉన్నా కానీ ప్లీజ్ మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రీచ్ అవ్వండి. మనం ఎప్పుడూ నిరంతరం ప్రజల కోసం కృషి చేస్తున్నాం. Thank you.
నమస్తే, ఇది Time9 Telugu.